Hello friends, I'm Shiva and you are watching Thriller King. ఎప్పట్లాగే ఈరోజు కూడా మనం టాప్ scary videos చూడబోతున్నాం. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ కూడా నొక్కండి. And let's start the video.
ఒకతను ఒకరోజు నైట్ ట్రావెల్ చేస్తున్నప్పుడు అతనికి రోడ్ ఎదురుగా ఒక మనిషి ఉన్నట్టుండే కనిపిస్తుంది. ఆ మనిషి ఎంత హార్న్ చేసినా కూడా సైడ్కెళ్ళదు. అందుకనే ఆ మనిషిని ఇతను కన్ఫ్రంట్ చేయడానికి కార్ దిగి వెళ్తాడు. అప్పుడే అతనికి ఒక చాలా scary ఎక్స్పీరియన్స్ జరుగుతుంది.
Mi a faszom ez? Mit játszadozol, hallod?
రోడ్లో అసలు లైట్సే లేవు. ఈ కార్ లైట్స్ కాకుండా వేరే ఎలాంటి లైట్స్ లేవు. అప్పుడే రోడ్ సెంటర్లో ఒక మనిషి లాంటి ఆకారం కనిపించింది. అది చూడ్డానికి సేమ్ టు సేమ్ మనిషి లాగానే ఉంది. అంతేకాకుండా గమనిస్తే దాంట్లో మూమెంట్ కూడా ఉంది. ఇతను దాన్ని మనిషి అనుకున్నాడు. ఇతను ఆ మనిషిని సైడ్కెళ్ళమని చెప్పడానికి కార్ దిగాడు. అప్పుడే ఆ మనిషిని తోయడానికి టచ్ చేసినప్పుడు ఆ మొత్తం ఫిగర్ క్లాత్ లాగా మారిపోయింది. ఇదేమై ఉండొచ్చంటారు? ఇది దయ్యమేనా? ఇది పారానార్మల్ ఎంటిటీనేనా? మీ థాట్స్ ఏంటో మాతో షేర్ చేసుకోండి. ఒకతను అతని అకౌంట్లో మూడు వీడియోస్ అప్లోడ్ చేశాడు. అతనున్న ఫామ్లో ఏదో ఒక యాక్టివిటీ జరుగుతోందంట. అప్పుడప్పుడు ఒక పెద్ద షాడో ఫిగర్ కనిపిస్తూ ఉందంట. అతను అప్లోడ్ చేసిన ఫస్ట్ వీడియోలో ఏం జరిగిందో మనం ఇప్పుడు చూద్దాం.
Almost falling apart, wouldn't be very safe, but I'm gonna come out here and have a look around, see if any of the neighborhood kids are messing around or anything. Let me get quiet here for a second.
ఒక షాడో ఫిగర్ చాలా క్లియర్గా ఫామ్లో కనిపించింది. దాన్ని చూసిన వెంటనే ఇతను అక్కడి నుంచి పారిపోయాడు. ఇది జరిగిన కొన్ని రోజుల తర్వాత మళ్ళీ అతని ఫామ్ లోపల నుంచి ఏదో సౌండ్స్ రావడం స్టార్ట్ అయ్యాయి. అంతేకాకుండా అది అర్ధరాత్రి. అప్పుడు అతను ఆ ఫామ్లో ఏముందో అని చూడ్డానికి మళ్ళీ వెళ్తాడు. అప్పుడు అతని వీడియోలో ఏం క్యాప్చర్ అయిందో మీరే చూడండి.
Something is banging Around and making noise in one of our sheds. I'm not really sure what to expect. I'm gonna go check it out.
మళ్ళీ అదే షాడో ఫిగర్ రెండోసారి కూడా కనిపించింది. అంతేకాకుండా మళ్ళీ అక్కడి నుంచి పారిపోతున్నప్పుడు వెనక్కి తిరిగి చూస్తే అదే షాడో ఫిగర్ మళ్ళీ మూడోసారి కూడా కనిపించింది. ఇక ఫైనల్ వీడియోలో ఏం జరిగిందో మనం ఇప్పుడు చూద్దాం.
What is that noise?
ఇతని ఫామ్ని అయితే ఏదో Deyyam వెంటాడుతున్నట్టుంది. కనిపించిన షాడో ఫిగర్ రెండుసార్లు కాదు మూడు సార్లు క్యాప్చర్ అయింది. అంతేకాకుండా అతని ఫామ్లో పారానార్మల్ యాక్టివిటీస్ కూడా జరుగుతున్నాయి. ఈ వీడియో గురించి మీకేమనిపిస్తుంది? అతని ఫామ్ నిజంగానే hunted అయినట్టు అనిపిస్తోందా? మీ థాట్స్ ఏంటో కింద కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. థాయిలాండ్లో ఒక లేడీ రాత్రిపూట తన వ్లాగ్ కోసం వీడియో రికార్డ్ చేసుకుంటూ ఉంది. స్కూటర్ని రైడ్ చేస్తోంది తన బాయ్ ఫ్రెండ్. వెనకాల తను కూర్చుని వీడియో రికార్డ్ చేస్తున్నప్పుడు ఒక షాకింగ్ విజువల్ క్యాప్చర్ అయింది. మోస్ట్ అన్ఎక్స్పెక్టెడ్ ప్లేస్లో ఒక Deyyam లాంటి ఆకారం క్యాప్చర్ అయింది. అది చూడ్డానికి ఎలా ఉందో మనం ఇప్పుడు చూద్దాం.
Hai guys, jadi kita lagi di daerah uh, Pasar Badung. Mau lihat ada yang mau lihat hantu legendaris di sini nggak? Di sini tuh ada hantu legendarisnya. Yang bisa lihat cuma yang punya mata batin doang.
ఒక బిల్డింగ్ గ్రౌండ్ ఫ్లోర్లో కనిపిస్తున్న విండో నుంచి ఒక వైట్ పేల్ ఫేస్తో ఉన్న లేడీ బయటికి చూస్తూ ఉంది. చూడ్డానికైతే ఆమె మనిషిలాగే ఉన్నప్పటికీ ఆమె ఫేషియల్ ఫీచర్స్ మనిషిలాగా లేవు. అంతేకాకుండా ఆ ఫ్లోర్లో లైట్స్ కూడా ఆన్లో లేవు. ఆ లేడీ చీకట్లో నించుని ఏం చేస్తోంది? తన ఫేస్ ఎందుకు అంత పేల్ కలర్లో ఉంది? ఎందుకు తన్ని చూస్తుంటే ఫస్ట్ థాటే అది Deyyam అనిపిస్తోంది. దీని గురించి మీరేమంటారు? ఇది దయ్యమేనా లేదా వేరే ఏమైనానా? మీ థియరీ ఏంటి?
మెక్సికోలో ఒక ఫ్యామిలీ చాలా scary ఎక్స్పీరియన్సెస్ని పొందుతోంది. వాళ్ళ ఫ్యామిలీలో ఒక టీనేజర్ ఒకసారి సూసైడ్ చేసుకుని చనిపోయాడంట. అప్పటి నుంచినే వాళ్ళ ఇంట్లో చాలా యాక్టివిటీస్ జరుగుతూ ఉన్నాయి. పోల్టర్గైస్ట్ యాక్టివిటీస్ కూడా జరుగుతూ ఉన్నాయి. అంతేకాకుండా ఎవరైతే సూసైడ్ చేసుకుని చనిపోయాడో అతని అక్కకి కూడా చాలా ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయి. అప్పుడప్పుడు ఆ అమ్మాయి లోపలికి దయ్యాలు చేరుకుంటాయి. ఆ అమ్మాయి వాయిస్ చాలా స్కేరీగా మారిపోతుంది. ఈ విషయాల్ని తెలుసుకున్న ఒక గోస్ట్ ఇన్వెస్టిగేషన్ టీం ఆ ఇంటికెళ్ళి ఆ అమ్మాయితో మాట్లాడడానికి ట్రై చేసినప్పుడు అక్కడ చాలా యాక్టివిటీస్ జరిగాయి. ఆ అమ్మాయి లోపలికి దయ్యం కూడా చేరుకుంది. ఆ అమ్మాయి వాయిస్ కూడా చాలా స్కేరీగా ఉంది. అక్కడ ఎలాంటి యాక్టివిటీస్ జరుగుతాయో నేను చెప్పడం కంటే మీరే చూడండి.
Você falou que o seu irmão morreu aqui nessa casa, né? Tiraram a vida dele dentro de um banheiro. Tem como me mostrar onde foi esse banheiro?
Foi aquele banheiro ali.
Esse aqui, né?
Aí já começou. Por sua culpa, minha mãe morreu. Como você vai me deixar em paz?
Se acalma, se acalma.
Meu Deus, cara. Calma, calma. Respira fundo. Respira fundo, respira fundo, calma.
Cabeça erguida.
Ó, ele só quer assustar, entendeu? Só quer te, te deixar desequilibrado, entendeu? Quer fazer com que a gente fique assustado, entendeu? Nervoso. Respira fundo, fica calmo, entendeu? Pensa em Deus, pensa em coisas boas, tá bom? Tá bom? Respira fundo.
A gente tá aqui contigo.
Isso, calma. Viu? Ele só quer tentar assustar a gente. É só um, um, mais um desequilibrado, só isso, tá certo? Você tem condições de continuar? É porque é importante. Tem, não tem? Pronto. É, me mostra como foi que o seu irmão faleceu. Calma, gente, calma. Calma, calma. Pera. Calma, fica calma.
Respira, entendeu?
Conversa com ela aí, Paulo, calma.
Olha pra mim, ó. Entendeu?
O que foi isso, Vitor?
O espelho quebrou sozinho. Meu Deus.
Registra isso, câmera. Tô arrepiado, cara.
Vai, filma aí.
Tu viu isso, Paulo?
Filma.
Uhum. Olha isso, ela tá bem, Paulo.
No espelho, no espelho, também no espelho, no espelho. No espelho, aí.
Então é isso aí, entendeu? Você tá fazendo a oração nele.
É isso, gente. Meu Deus.
Tá falando comigo.
Ei, Vitor, caminhando. Tá bem, não, tá bem, não.
Esse não, pega, pega uma cadeira aí. Ela tá bem nessa cadeira?
Respira, respira.
ఆ అమ్మాయిలోకి చాలా దయ్యాలు చేరుకున్నట్టున్నాయి. ఆమె మాట్లాడినప్పుడల్లా చాలా వాయిసెస్ కలిపి వినిపిస్తున్నాయి. అంతేకాకుండా ఆ అమ్మాయి కంట్రోల్ తప్పడం లేదు. ఆమె ఒంట్లో దయ్యాలున్నప్పటికీ ఆమె అస్సలు కంట్రోల్ తప్పడం లేదు. ఇదంతా జరిగిన తర్వాత వాళ్ళు మళ్ళీ ఇంకొక కర్మని ఆచరించడానికి ట్రై చేస్తారు. అప్పుడే కెమెరామన్కి ఉన్నట్టుండే ఒక ఎక్స్పీరియన్స్ జరుగుతుంది. అతను కిందకి కుప్పకూలిపోతాడు.
Pense em Deus, o quanto Deus é maravilhoso, o quanto Deus é poderoso, entende? Nesses momentos a gente tem que focar e se concentrar.
Uma cadeira?
Vai, senta aqui, ó. Outra cadeira.
Ajuda ela a levantar ali.
Vem.
É.
Senta.
Tudo arrepiado, cara.
Ó. Olha, olha pra mim.
Calma.
Os pratos se mexendo, as coisas acontecendo. Por isso a gente vem pedir, pessoal, pra vocês não julgar, viu?
Tu viu o desespero, né, na minha, como ela ficou?
É, chorando, ela teve que sair, ela
Ela chorando.
A gente achou bem melhor, pessoal, ela sai.
saiu às pressas daqui. Tá aí, gente, ó.
Isso acontecendo a todo instante, ó.
Aí é pra, pra vocês verem, né, ó. Direto, acontece. Pega ajuda aqui, não.
Ei, Vivi.
Pera, calma, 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 respira.
Segura a câmera, segura a filmadora.
Respira.
Tira, tira a cobertura dele.
Segura aqui a fumadora, segura.
ఆ రూమ్ డోర్ దానికదే ఓపెన్ అయింది. అది జరిగిన వెంటనే కెమెరామెన్ వామిట్ చేసుకుని పడిపోయాడు. వెంటనే వీళ్ళందరూ అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోవడం కూడా జరిగింది. కానీ టూ అవర్స్ బ్రేక్ తర్వాత వాళ్ళు మళ్ళీ లోపలికెళ్ళి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారు. మళ్ళీ ఇంకో కర్మని ఆచరించడానికి రెడీ అయ్యారు. అప్పుడక్కడ ఇది జరిగింది.
No braço do Paulo, na perna dele, no pescoço do Paulo, né? Vai, Paulo. Fica à vontade. Se concentra. Tenta pegar no pescoço do Paulo.
Filmou não, bom.
Meu Deus do céu.
Tá aqui.
Aí, ó. Aí, ó. Ó. Meu Deus.
Piado.
Você não vai assustar a gente, entendeu? Deus é poderoso. Deus é maior que você. Você não, não é maior que Deus. Você não é maior que Deus. Você não é maior que Deus. Deus é muito maior que você. Você não vai assustar a gente. Você não vai assustar a gente.
Ele tá querendo desafiar, mano. Acho que ele pensa que a gente quer bater de frente com ele, mano.
Tô me tremendo todinho, cara.
ఆ టేబుల్ మంచి వుడ్తో తయారు చేసింది. దాన్ని దారాలు కట్టి ఇలా మూవ్ చేయడం అసలు అసాధ్యం. ఇంత అగ్రెసివ్గా ఓపెన్ క్లోజ్ చేయడం అసాధ్యం. అయితే అవి ఎలా మూవ్ అవుతున్నాయంటారు? ఈ అన్ని యాక్టివిటీస్ గురించి మీకేమనిపిస్తుంది? ఆ అమ్మాయిలోకి నిజంగానే దయ్యం చేరిందంటారా? ఆవిడ వాయిస్ అంత స్కేరీగా ఎలా మారిపోయింది? అక్కడ జరుగుతున్న యాక్టివిటీస్ అయితే చూడ్డానికి చాలా జెన్యున్గా కనిపిస్తున్నాయి. ఆ ప్లేస్ నిజంగానే చాలా creepy and haunted.
Meu Deus.
Piado.
Você não vai assustar a gente, entendeu? Deus é poderoso.
ఒకతను రాత్రిపూట నర్స్గా ఒక హాస్పిటల్లో పనిచేస్తున్నప్పుడు సరదాగా ఒక సెల్ఫీ వీడియోని రికార్డ్ చేసుకున్నాడు. ఆ వీడియోని రికార్డ్ చేసుకుంటున్నప్పుడు దాంట్లో ఒక scary ఇన్సిడెంట్ క్యాప్చర్ అయింది. ఒక వైట్ మాస్ దయ్యం లాంటి ఆకారం క్యాప్చర్ అయింది.
La madre, ya me perdí.
అతని వెనకాల ఒక మాస్ పాస్ అయింది. దాని షేప్ అయితే చూడ్డానికి ఒక లేడీలాగా కనిపిస్తోంది. జుట్టు విరబోసుకుని నడుచుకుంటూ వెళ్తున్నట్టు తెలుస్తోంది. చూడ్డానికైతే ఇది పారానార్మల్ ఎంటిటీ లాగే కనిపిస్తోంది. హాస్పిటల్లో దయ్యాలు నార్మల్గానే ఉంటాయి, దాంట్లో అసలు డౌటే లేదు. ఈ వీడియోని చూస్తుంటే మీకేమనిపిస్తుంది? ఇది రియల్ పారానార్మల్ ఎంటిటీనా లేదా ఇది మొత్తంగా ఫేక్ చేశారా? మీ థాట్స్ ఏంటో మాతో షేర్ చేసుకోండి. ఫ్రెండ్స్, సింగపూర్లో ఒక అపార్ట్మెంట్లో ఒక Deyyam ఉంది. అది ఆ అపార్ట్మెంట్లో ఎవరెవరు ఉంటారో వాళ్ళందరికీ టార్చర్ ఇస్తోంది. ఈ విషయం మీ అందరికీ ఆల్రెడీ తెలుసు. ఆ అపార్ట్మెంట్లో ఎవరికైతే రియల్ ఎక్స్పీరియన్సెస్ జరిగాయో వాళ్ళ దగ్గర రియల్ స్టోరీని తెలుసుకుని ఒక టీం ఆ మొత్తం సిచ్యుయేషన్ని రీక్రియేట్ చేసి ఒక వీడియోగా రిలీజ్ చేస్తారు. అలాంటి వీడియోస్లో ఇది కూడా ఒకటి. ఒక రాత్రి ఒక లేడీకి చాలా scary ఎక్స్పీరియన్స్ జరిగింది. ఆవిడికి ఎలాంటి ఎక్స్పీరియన్స్ జరిగిందో రండి ఈ రీక్రియేటెడ్ వీడియోలో చూద్దాం. యాజ్ యూజువల్ మీ ఫోన్స్ని గట్టిగా పట్టుకోండి. Let's start the climax.